హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సిన పని పవన్ కళ్యాణ్ గారు చేశారు. నిజానికి విపక్ష నాయకుడు అంటే ప్రభుత్వం ఎక్కడన్నా సహాయం చేయట్లేదేమో, ఎవరికన్నా అన్యాయం జరిగిందేమో, తుఫాను వల్ల ఎవరికన్నా పెద్ద నష్టం జరిగిందేమో, వాళ్ళని ఆదుకోవాలి, ఆదుకోమని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి, ఇది విపక్ష నాయకుడికి ఉండాలి. కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి హోదాలో ఉండి, పెద్ద సెలబ్రిటీ హోదా ఉండి, సినిమా హీరో అయి ఉండి, కాలు కింద పెట్టాల్సిన అవసరం లేకపోయినా సరే బురదలో తిరిగారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. నిన్నటిదాకా ఆర్టీజీఎస్ ఆఫీసులో చంద్రబాబు నాయుడు గారితో కలిసి తుఫాను సమయంలో నిద్రాహారాలు మాని ఎలా రివ్యూ చేశారో, తుఫాను కొంత తగ్గుముఖం పట్టగానే గ్రౌండ్లోకి వెళ్ళటం స్టార్ట్ చేశారు, బురదలో తిరగటం స్టార్ట్ చేశారు, రైతులతో మాట్లాడడం స్టార్ట్ చేశారు. నేను ఒక్కసారి విజువల్ చూపిస్తాను. రైతులు కూడా ఎలా పవన్ కళ్యాణ్ గారితో ఇంటరాక్ట్ అవుతున్నారు అంటే, అయ్యా మీలాంటోడు కదా అయ్యా మాకు కావాల్సింది.
మీది ఎన్ని ఎకరాలు పోయింది?
ఐదు ఎకరాలు సార్ మాది.
ఐదు ఎకరాలు. ఇది ఇక్కడి నుంచి అక్కడ దాకా
ఇక్కడ వరకు డౌన్ అయ్యి సార్, మొత్తం ఫ్లాట్ సార్. మొత్తం థర్టీ ఎకరాస్ ఉంది ఈ తొట్టు వరకు థర్టీ ఎకరాస్
మొత్తం కౌ మీరంతా కౌలా?
డౌన్ సార్. ఇక్కడ కౌలు కౌలు వచ్చి పర్ ఎకరానికి వచ్చి పద్దెనిమిది బస్తాలు ఉంటాయి సార్ కౌలుదారులు.
ఇంకొక విషయం ఏంటంటే సార్, వాళ్ళు చెప్పేది ఇది మామూలుగా కోత అయితే మిషన్తో కోయొచ్చు, కానీ ఇది మిషన్తో ఇప్పుడు కోయలేము. వీళ్ళు బై చేతితోటే కోయాలి. చేతితో కోస్తే ఎకరానికి ముప్పై వేలు ఎక్స్పెండిచర్.
ఎక్స్పెండిచర్ ఎక్కువ అయిపోతుంది. ఇక్కడ నుంచి ఖర్చు సార్ పర్ ఎకరానికి ముప్పై వేలు అయిపోతుంది సార్ చేతికి వచ్చేసరికి. ఈ పడిపోయింది ఇలా వదిలేం కదా సార్, దీన్ని మళ్ళీ ఏదో విధంగా దరి చేర్చి.
మీరు ఎంత కౌలు చేస్తారు?
ఐదు ఎకరాలున్నర.
నేను మాట్లాడతాను ఒకసారి. కౌలు రైతులకు నాకు అవగాహన ఉంది, నేను మాట్లాడతాను. జాగ్రత్త జాగ్రత్త
తప్పనిసరిగా అయ్యా నువ్వు బాగా ఉండాలి, మేలు జరగాలి.
జాగ్రత్త. మీ పేరు ఏమన్నారు?
గోవాడ నాగేశ్వరరావు.
మీ పేరు?
పవన్ కళ్యాణ్ గారు తెగువని చూడండి. నిజానికి ఆయన బయట తిరుగుతున్నాడంటే వేలాది మంది గ్యాదర్ అవుతారు, ఆయనకి పెద్ద ఎత్తున ఫాలోయింగ్ ఉంటుంది. ఆయనకి అసలు కిందకి వెళ్ళి చూడాల్సిన అవసరం లేదు. ఇప్పట్లో ఎన్నికలు కూడా లేవు ఏదో ఎన్నికల రాజకీయం చేయాలి అనుకోవడానికి. కానీ ఆయన గ్రౌండ్లోకి వెళ్ళారు, కౌలు రైతులతో మాట్లాడారు, పంట నష్టాన్ని అడిగి తెలుసుకున్నారు. ఆ రైతు ఏమంటున్నాడు, మీరు చల్లగా ఉండాలయ్యా, మీరు బాగుండాలి, మమ్మల్ని బాగు చేయాలి. ఇది ఒక రైతు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రైతు పేరు కూడా పవన్ కళ్యాణ్ గారు అడిగి తెలుసుకున్నారు. నాకు కౌలు రైతుల గురించి ఐడియా ఉంది, నేను చూసుకుంటాను అని చెప్పేసి ఆయన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు ఇవాళ నైట్కో రేపటికో తన సొంత డబ్బులు, ఈ మధ్యకాలంలో ఆయన తీసిన సినిమాకి సంబంధించి ఏమైనా డబ్బులు మిగిలి ఉంటే, ఇప్పటికే చాలా పంచారు కదా, ఇంకా పంచకుండా ఏమైనా కొద్దిగా మిగిలిన్నా ఆ డబ్బులు కూడా పంచేస్తాడేమో, కౌలు రైతుల కోసం ప్రకటించేస్తాడేమో. ఎందుకంటే ఆయన బిడ్డల కోసం దాచుకున్న డిపాజిట్ డబ్బులు కూడా తీసి రైతులకు పంచినటువంటి విషయం, కౌలు రైతులకు పంచిన విషయం ప్రత్యేకించి మనం గతంలో చూసాం. ఈ మధ్య కాలంలోనే ఉప్పాడ తీరంలో, సముద్ర తీర ప్రాంతంలో సముద్రంలో కొంత వరద వచ్చేస్తే, సముద్రం ఉప్పొంగితే కొట్టకపోయేటువంటి గ్రామాల్లోకి సముద్రపు నీరు రాకుండా పెద్ద పెద్ద బండరాల ద్వారా దాన్ని అడ్డుకట్ట వేపించేసి ఆ గ్రామాన్ని సురక్షితంగా ఉప్పాడ తీరంలో ఎలా పవన్ కళ్యాణ్ గారు శ్రద్ధ తీసుకొని మరి కాపాడారు అనేటువంటిది మనం చూసాం. ఆయన మన్యం జిల్లాలో గిరిజన గ్రామాల్లోకి వెళ్ళి అక్కడ రోడ్లు వేపించి అక్కడ గిరిజన బతుకుల మీద ఆయన అధ్యయనం చేసి వాళ్ళకు కావాల్సినటువంటి మౌలిక అవసరాలన్నీ తీరుస్తూ వాళ్ళ అటవీ ఉత్పత్తుల్ని ప్రమోట్ చేసే విషయం కూడా మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళకి చెప్పులు లేకపోతే సొంత డబ్బులతో చెప్పులు కుట్టించి వాళ్ళకి పంపించారు, వాళ్ళ ఇళ్ళకి పంపించారు పవన్ కళ్యాణ్ గారు. ఇది నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణం. ఇక్కడ అంటే ఏదైనా సందర్భం వచ్చినప్పుడు, విపత్తు వచ్చినప్పుడు నాయకుడు అనేవాడు బయటపడతాడు. ఇవాళ పవన్ కళ్యాణ్ తన నాయకత్వ పటిమని రుజువు చేసుకున్నారు. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.